స్వాగతం అండి అందరికీ జిఆర్ఈ ప్రాపర్టీస్ ప్రొద్దుటూరు కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు తూర్పు ముఖంతో రెండు సెంట్ల స్థలం ఒకటి మంచి ఇల్లు కట్టుకోనికి అమ్మకానికి వచ్చిందండి. మరి స్థలం ఎక్కడంటారా? ఇది చూసారా, ఇది ఎర్రగుంట్ల బైపాస్ నుంచి మనం లోపలికి వస్తే అలీ మస్జిద్ ఉంది కదండి, ఐడియల్ స్కూలు, అలీ మస్జిద్. మరి ఇదేమో మోడంపల్లికి పోయే దారి అండి ఇది. మరి ఈ దారి గుండా మనం ఐడియల్ స్కూల్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా వెళ్తే మరి అటుపక్క నుంచి కూడా మనం మోడంపల్లి బైపాస్ ఉంది కదండి, అక్కడి నుంచి కూడా రావచ్చండి. మరి ఈ రోడ్డులో స్ట్రైట్గా వెళ్తే మనము చూసారా, ఇక్కడంతా కూడా మంచి మంచి ఇల్లు కట్టుకున్నారండి అంతా. ఇక్కడ చాలా బాగుంది ఏరియా ఇది. మరి ఇక్కడ ఐకానిక్ హై స్కూల్ అని చెప్పేసి కొత్తగా స్కూల్ ఒకటి ఓపెన్ చేశారండి. మరి ఈ స్కూల్కు పక్కనే ఇల్లు ఉన్నాయండి. మరి ఈ ఇంటికి పక్కనే ఒక రోడ్డు ఉందండి. ఇది మెయిన్ రోడ్డు చూసారా, ఈ ఇంటికి పక్కనే ఈ రోడ్డు అండి ఇది లోపలికి. మరి ఇక్కడ నుండి మనం అలాగే ఎర్రగుంట్ల బైపాస్కి వెళ్ళిపోవచ్చండి. మరి రెండు సెంట్ల స్థలం అండి ఇది. తూర్పు ముఖంతో ఇరవై ఐదు అడుగుల వెడల్పు ఉందండి, ఇరవై ఐదు అడుగుల పొడవు ఉందండి. నచ్చోకంగా ఉందండి బిట్టి ఇది. రోడ్డు పోను పన్నెండు అడుగులు మనకు కొలత రోడ్డు అండి ఇది. ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఇది. చుట్టుపక్కలంతా కూడా మంచి ఇల్లు ఉన్నాయండి. మంచి ఇల్లు ఒకటి కట్టుకోవచ్చండి, డూప్లెక్స్ ఇల్లు కట్టుకోవచ్చు, ఎక్సలెంట్గా కట్టచ్చండి డూప్లెక్స్ ఇల్లు. రెండే రెండు సెంట్లండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, మంచి రేటుకు మాట్లాడి ఇప్పిస్తానండి నేను.